అంతకుముందు ఆర్థిక యుద్ధం అని ఒక వీడియో చేశా కదా, అది వచ్చేసరికి ఎప్పుడైతే ట్రంప్ అధికారంలోకి రాగానే వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పౌరులకి పన్ను లేకుండా మిగతా దేశాల్లో ఉన్నటువంటి అందరి పౌరులకి, మిగతా దేశంలో ఉన్నటువంటి పౌరులు కాదు ఇది, మిగతా దేశాలకి సుంకాలను పెంచేశారు. అయితే ఈ సుంకాలని మరీ ముఖ్యంగా వాళ్ళ అమెరికా యొక్క పొరుగు దేశాలైనటువంటి మెక్సికో, కెనడాలపై మరీ విపరీతంగా ఇరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్ వేసేసారు. అంటే ఏం లేదు, ఏదైనా వస్తువుల్ని కానీ ప్రోడక్ట్స్ని కానీ ఆ దేశాలు అమెరా అమెరికాకి ఎగుమతి చేస్తే, అంటే అమెరికా ఆ దేశాల నుంచి దిగుమతి చేసుకుంటే వాటి మీద పన్ను ఇరవై ఐదు పర్సెంట్ వేస్తారంట. అంటే దాని వాల్యూ వచ్చేసరికి ఒక హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళ ట్యాక్స్ వస్తుందన్నమాట అమెరికా గవర్నమెంట్కి. అంటే ఏంది, మెక్సికో నుంచి ఏ చిన్న వ్యాపారం జరిగినా దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ కొట్టేసిద్ది అమెరికా. అంతేకాదు కెనడాకు కూడా అంతే. ఏం లేదు, ఈ రెండు పొరుగు దేశాలు కాబట్టి వాటిని అదుపాజ్ఞలో ఉంచుకోవడం కోసం చేసిన ఒక స్ట్రా స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చు. సరే, అది తీసేయండి. అది అంతకుముందు చెప్పాడు, చాలామంది పన్నుల గురించి వాటి గురించి హెచ్చరిస్తారు కానీ అంతర్జాతీయ లెవెల్లో ఎవరో కూడా దుందుడుకుడుగా అంత అంత పెద్ద పనులు చేయరు అనుకున్నారు. కానీ ఆయన ఆ పన్నుల్ని నిన్నటితో అమల్లో కూడా తెచ్చేశారు. అంటే ఇప్పటి నుంచి అమెరికాతో వ్యాపారం చేసేటువంటి మెక్సికో మరియు కెనడా కంపెనీస్ ఏమైనా కానీ ఇంత మూల్యం చెల్లించాల్సిందే, అంత పన్ను కట్టాల్సిందే. సరే, అది వదిలేస్తే చైనా మీద ఆర్థిక యుద్ధం, వ్యాపార యుద్ధం చేస్తున్నటువంటి ఈ ట్రంప్ ఏం చేశారు, ఏ వస్తువులు అయితే చైనా నుంచి వస్తాయో వాటికి ఏం చేశాడు, పది పర్సెంట్ అని చెప్పాడు కదా ట్యాక్స్, ఇంకేం కొన్నిటికి పదిహేను పర్సెంట్ అని చెప్పాడు. అయితే ఇంకా దుందుడుగ్గా ముందుకెళ్ళిపోయి ఇంకేం చేశాడు, పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ అని చెప్పిన ట్యాక్స్ని ఇరవై పర్సెంట్ పెంచేసి అమల్లోకి వచ్చే తెచ్చేసేసాడు. దానికి ప్రతిగా చైనా కూడా ఏం చేసింది, వీళ్ళు ఎంత ట్యాక్స్ వేస్తే మేము కూడా వేయలేము అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ మీద, ఖనిజ ఇంధనాల మీద కూడా ఏం చేశారంటే పెట్రోలియం పెట్రోలియం సరఫరాల మీద కూడా ఏం చేశారంటే వాళ్ళు ఇరవై పర్సెంట్ సారీ పదిహేను పర్సెంట్ ట్యాక్స్ వేశారు. ఎవరు, చైనా వాళ్ళు. సరే, చైనా వై కానీ దీనివల్ల చైనా వైపే డెఫిసిట్ ఉండిద్ది, అమెరికాకు అంత ఎఫెక్ట్ చూపించిద్దా అంటే తెలియదు, ముందు ముందు జరిగే పరిణామాలను బట్టి తెలుస్తుంది. సరే, అది తీసేస్తే ఈ అమెరికా విధించిన పన్నులకి వీళ్ళు కూడా సరే వాళ్ళు ఇట్లా చేశారు కదా అని ఏం చేసింది, ఈ కెనడా, మెక్సికో రెండు కూడా ఏ అయితే అమెరికా నుంచి ఈ మెక్సికోలోకి దిగుమతి అవుతూ ఉంటాయో వాటికి ఇరవై ఐదు పర్సెంట్ పన్ను పెంచారు. దీనివలన ఏమవుతుందంటే అమెరికాలో ఉన్న స్టాక్ మార్కెట్లన్నీ కుప్పకూలిపోయాయి. దాని దాని ప్రభావం వలన ఏమైంది, అమెరికా స్టాక్ మార్కెట్లు అనేవి ఒక్కసారిగా కుప్పకూలిపోయినాయి. అంతేకాకుండా ఈ అమెరికాతో సంబంధం ఉన్న వీటితో సంబంధం సంబంధించి వ్యాపారాలు జరిగేటువంటి దేశాల్లో స్టాక్ మార్కెట్స్ కుప్పకూలిపోయాయి. మరీ ముఖ్యంగా ఆస్ట్రేలియా లాంటి దేశాల దేశాలు మరియు కెనడా, మెక్సికో ఇటువంటి వాటికి కూడా చాలా ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉన్నాయి. ఆస్ట్రేలియా ఇండో ఆస్ట్రేలియా స్టాక్ మార్కెట్లు కూడా ఈ అమెరికాతో ఎక్కువగా వ్యాపార సంబంధాలని మెరుగుగా ఉన్న ఉండడం వలన ఆ స్టాక్ మార్కెట్లు కూడా కుప్పకూలిపోయాయి. అవే అని కాదు, ఈ ట్రంప్ వచ్చిన కాడి నుంచి ఆ డాలర్ రూప డాలర్ వాల్యూ పెరగటము, ఈ వీటితో వ్యాపారాలు జరుపుతున్నటువంటి మిగతా దేశాల కరెన్సీలు పడిపోవటం అనేది విపరీతంగా జరుగుతూ ఉంది. ఇరాన్ వచ్చేసరికి చరిత్రలోనే మరీ అత్యంత తక్కువ స్థాయికి పడిపోయింది. దాని వాల్యూ అసలు వాటికి డబ్బులకి విలువ లేదు ఇరాన్కి. అలాగే ఇండియన్ రూపాయి కూడా చరిత్రలో మొదటిసారిగా మరీ అత్యల్ప స్థానానికి పడిపోయింది. ఏదైతే ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ఉన్నాయో వ్యాపార పరంగా, వాటి వల్ల ప్రతి దేశం యొక్క కరెన్సీ వాల్యూ పూర్తిగా పడిపోతుంది.